అలాగే డిఎస్పి గారికి, సిఐలకు, పోలీస్ సిబ్బందికి అందరికి కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వాళ్ళకు ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి విద్యార్థులు, అలాగే పత్రికా ప్రతినిధులకు అందరికి కూడా నా నమస్కారం. అలాగే ప్రజాప్రతినిధులు, మన గౌరవ కౌన్సిలర్లు మరియు ఇతర పార్టీ, ముఖ్యంగా ఈ మాదక ద్రవ్యం అనేది మీ అందరికీ కూడా తెలుసు, ఒక పోరాటం చేస్తున్నాం ఇప్పుడు మన ప్రపంచవ్యాప్తంగా. ఇది ఒకప్పుడు మన దేశము అప్పుడెప్పుడో కొద్దిగా సాధువులు కొద్దిమంది ఈ మాదక ద్రవ్యానికి అలవాటు పడేవాళ్ళు. ఈరోజు స్టూడెంట్స్ వ్యవస్థ ప్రతి ఒక్క కాలేజీల్లో కానీ స్కూళ్ళల్లో కానీ ఇవన్నీ కూడా జరగకుండా చూడాలా. ఎందుకంటే ప్రతి ఒక్కరూ మన చేతిలోనే ఉంది.
ద్రవ్య వ్యతిరేక దినోత్సవం సందర్భంగా మన కళాశాలకు మన ప్రియతమ ఎమ్మెల్యే గారు అమర్నాథ్ రెడ్డి సార్ గారు మన కాలేజీకి రావడము నిజంగా మనందరికీ గర్వకారణం. ఈరోజు చాలా ఇంపార్టెంట్ యూత్కి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది మనం అందరినీ మీకు అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి సార్ కళాశాలకు వచ్చారు. సార్కి కళాశాల తరఫున, ఇక్కడ విద్యార్థుల తరఫున, అన్ని కళాశాలల విద్యార్థుల తరఫున, కాలేజీల తరఫున స్వాగతం, సుస్వాగతం సార్. తర్వాత మన మున్సిపల్ కమిషనర్ గారు కూడా వెంకటరమణారెడ్డి సార్ గారు కూడా కళాశాలకు రావడం జరిగింది. ఇదే పర్పస్ పైన వారికి కూడా స్వాగతం, సుస్వాగతం. తర్వాత మన పలమనేరు డిఎస్పి గారు డేగల ప్రభాకర్ సార్ గారు కూడా ఈ ప్రోగ్రాంకి అతిథులుగా విచ్చేశారు. వారి ఆధ్వర్యంలోనే ఈ ప్రోగ్రాం జరుగుతున్నది. వారికి కూడా మనందరి తరఫున స్వాగతం, సుస్వాగతం. టైం చాలా తక్కువ ఉంది. ఇప్పుడు మనం ఇక్కడ కొంతసేపు మీటింగ్, ఎందుకంటే అవగాహన దినోత్సవం బేసిక్గా ఇది. ఈ అవగాహన ఉంటే మనం ఏదన్నా తదుపరి
ఓ ప్రతిజ్ఞ చేస్తారు. మీరందరూ ఆ ప్రతిజ్ఞ పలకాలి. అందరూ చేతులు ముందు ప్రతిజ్ఞ పెట్టాలి. మనస్ఫూర్తిగా గట్టిగా సార్ చెప్పిన దాన్ని పలకాల.
ప్రతిజ్ఞ చేద్దామా? మరియు మా ప్రియమైన వారిని మాదక ద్రవ్యాలకు దూరంగా ఉంచుకొని ఆరోగ్యకరమైన మరియు సంతోషకరమైన జీవితాన్ని ఆస్వాదిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
తర్వాత ఓట్ ఆఫ్ thanks ఉంటుంది. తర్వాత ఇక్కడ నుంచి ప్రొసెషన్.
సన్మానం తర్వాత ఓట్ ఆఫ్ thanks, తర్వాత ప్రొసెషన్ స్టార్ట్ అవుతుంది. ఎమ్మెల్యే గారి చేత.
Once again I think start all good morning. నేను ఇందాక మీ అందరితో మాట్లాడాను. ఇందాక మీకు స్లోగన్ చెప్పిస్తున్నా, ఆ వాయిస్ ఒకసారి చెప్పండి, ఎమ్మెల్యే గారు మాట్లాడతారు. వద్దు, ఒకసారి క్లారిటీగా, డ్రగ్స్ బారిన పడవద్దు. సో డ్రగ్స్ బారిన పడితే జీవితాలు నాశనం అవుతాయి, సామాజికంగా, ఆర్థికంగా, శారీరకంగా నష్టపోతాం. దీనికి దూరంగా ఉందాం, మన చుట్టూ పరిసరాలు దూరంగా వస్తారు. ఇప్పుడు మన ప్రియతమ గౌరవ ఎమ్మెల్యే గారు మాట్లాడతారు. Thank you.
వేదిక పైన ఉన్నటువంటి డిఎస్పి గారు డేగల ప్రభాకర్ గారు, గౌరవ కమిషనర్ గారు, పోలీస్ అధికారులు, గవర్నమెంట్ కాలేజీకి సంబంధించినటువంటి అధ్యాపక బృందం, నా సోదర కూటమి పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు, ముఖ్యంగా మీ అందరికీ కూడా ఈరోజు జీవితంలో చాలా ప్రధానమైనటువంటి అంశంగా తయారైనటువంటి ఈ డ్రగ్స్కు సంబంధించి అవగాహన కార్యక్రమం, ప్రభుత్వ పరంగా డ్రగ్స్ వద్దు బ్రో అనేటువంటి కార్యక్రమాన్ని ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి అవగాహన కల్పించాలని రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పరంగా, ముఖ్యంగా మరి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దీనిపైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టడం కూడా జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ మధ్య మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు, పత్రికల్లో వచ్చేటువంటి న్యూస్ ద్వారా కావచ్చు, మరి ఆన్లైన్లో రకరకాలైనటువంటి న్యూస్లు ఏ రకంగా వస్తున్నాయో, ఎక్కడైతే డ్రగ్స్ బారిన పడేటువంటి వారి భవిష్యత్తు ఏ రకంగా నాశనం అయిపోతూ ఉందో దాన్ని ఒక్కసారి మీ అందరికీ కూడా అవగాహన కల్పించాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా కూడా ప్రభుత్వం పైన, ప్రతి ఒక్క పౌరుని పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ప్రత్యేకంగా ఎక్కువ డ్రగ్స్ బారిన పడేటువంటి వయసు మీరు ఉండేటువంటి వయసు, టీనేజ్ వయసులోనే ఎక్కువ ప్రభావితమయ్యేటువంటి వయసులో మీరు దాని బారిన పడితే ఏ రకమైనటువంటి ఫలితాలు, ఇబ్బందులు మనం భవిష్యత్తులో ఎదుర్కోబోతా ఉన్నామనే దానిపైన ఖచ్చితంగా మీ వయసులో మీకు అవగాహన ఉండాలి. అప్పుడే మీ ప్రిన్సిపాల్ గారు చెప్పినట్టున్నారు, నిన్ననే ఒక సినిమా యాక్టర్, తమిళనాడుకు సంబంధించినటువంటి ఒక సినిమా యాక్టరు డ్రగ్స్ బారిన పడ్డాడని మనం ఈ మధ్యకాలం చూస్తూ ఉన్నాం. ఎక్కువ మంది సినిమాల్లో ఉండేటువంటి వాళ్ళే ఎక్కువ డ్రగ్స్ ద్వారా ప్రభావితం అవుతూ ఉన్నారని మనం చూస్తూ ఉన్నాం. నేను ఎందుకు ప్రత్యేకంగా ఈ విషయాన్ని ఈ సందర్భంలో ప్రస్తావిస్తానంటే, ఈ వయసులో సినిమా హీరోల పట్ల, సినిమాల పట్ల ఎక్కువ ఆకర్షితులయ్యేటువంటి వయసు ఇది. ఆ డ్రగ్స్ బారిన సినిమాకు సంబంధించినటువంటి యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువ దానిపైన బారిన పడతా ఉంటే వాళ్ళను చూసి ఎక్కువగా కూడా అభిమానులుగా ఉండేటువంటి వాళ్ళు నేర్చుకునేటువంటి పరిస్థితి ఉంటుందని కూడా ఈ సందర్భంగా కూడా నేను మీకు గుర్తు చేస్తున్నాను. ఈ డ్రగ్స్ వల్ల ఒక పక్క ఆరోగ్యమే కాకుండా మానసిక ఆరోగ్యం కూడా పూర్తిగా దెబ్బతింటుంది. కుటుంబంలో ఉండేటువంటి వ్యవస్థలన్నీ కూడా దెబ్బతింటాయి. భవిష్యత్తులో ఇప్పుడు ఉండేటువంటి చట్టాల వల్ల మీకు భవిష్యత్తులో అందవలసినటువంటి మీ చదువు కానీ, భవిష్యత్తులో మీరు ఎదగవలసినటువంటి అవకాశాలు కానీ అన్నీ కూడా పోతాయి. అంటే ఒక డ్రగ్స్ వల్ల మన జీవితం మొత్తం కూడా నాశనం అయిపోతుంది అనేది మొట్టమొదటగా గుర్తించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. కాబట్టి ఎవరూ కూడా అటువంటి వాటిపైన అటువంటి సమాచారం ఎవరిచ్చినా కూడా తప్పనిసరిగా కూడా మీ యొక్క పేరెంట్స్కి కానీ పోలీసులకు కానీ ఖచ్చితంగా తెలియజెప్పమని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా మిమ్మల్ని కోరుకుంటున్నా. ఆ రకంగా మీరు కానీ మీ పరిసర ప్రాంతాల్లో కానీ మీకు తెలిసి కానీ ఎక్కడైనా అటువంటి ఉంటే ధైర్యంగా సమాచారాన్ని కూడా ఇస్తే మీ పరిసర ప్రాంతాల్లో కానీ సంఘానికి కూడా మనం న్యాయం చేసినటువంటి వాళ్ళు అవుతామని చెప్పి తప్పనిసరిగా కూడా మీరు ఉండాలా. ఖచ్చితంగా డ్రగ్స్ పైన అవగాహన ఉండాలా. ఖచ్చితంగా ఎవరు కూడా తీసుకోకుండా మీ జీవితాలను బాగు చేసుకోమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా తెలియజేసుకుంటున్నా. మన ప్రాంతంలో నాకు తెలిసి పోలీసులు దాదాపు అన్ని చోట్ల కూడా దానికి సంబంధించినటువంటి స్టెప్స్ అన్ని కూడా తీసుకుంటున్నారు. కాబట్టి ఎక్కడైనా ఇంకా మనకు తెలియకుండా ఉంటే వాటిపైన ప్రత్యేకంగా పోలీసు దృష్టి పెట్టి పూర్తి స్థాయిలో ఈ ప్రాంతంలో ఆ డ్రగ్స్ను, ఇప్పుడు గంజాయి కావచ్చు, రకరకాలైనటువంటి డ్రగ్స్ ఉన్నాయి, వాటినన్నింటినీ నిరోధించడానికి ఖచ్చితంగా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను వారిని కూడా కోరుకుంటూ, మీరు ఆ రకంగా మీ భవిష్యత్తులో అటువంటి వాటి జోలికి పోకుండా ఇంకా ముందుకు పైకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా భగవంతుడు నేను ప్రార్థిస్తూ, మీకు ఆ రకమైనటువంటి మానసిక ధైర్యం ఇవ్వాలని చెప్పి నేను ప్రత్యేకంగా భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.